ఛానలుకి స్వాగతం. సింహరాశి వారి యొక్క అసలు స్వరూపం గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. అయితే సింహరాశి వారి గురించి ఎవరికీ తెలియని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంటే పైకి వారు ఏ రకంగా కనిపిస్తారు, అసలు వారి యొక్క నిజస్వరూపం ఏంటో ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి వీరు కూడా రాజులాగే వ్యవహరించడానికి ఇష్టతను చూపిస్తూ ఉంటారు. ఒకరి దగ్గర పనిచేయటం అంటే వీరికి అస్సలు నచ్చదు. కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. అంటే ఏదైనా వ్యాపారం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు లాస్ వచ్చినా కానీ వ్యాపారంపైనే ఎక్కువగా ఇష్టత ఉంటుంది. కానీ ఒకరి కింద పనిచేయటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ సింహరాశి వారు కూడా అటువంటి వ్యక్తిత్వాన్నే కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఒకవేళ వీరు జాబ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినా కానీ అధికారులకు మాత్రం అస్సలు లోబడి ఉండరు. అంటే తమ పని తాము చేస్తున్నాం అనే ధోరణి ఉంటుంది. అంతేకాని అధికారుల ముందు లోబడి ఉండాలి అనే మనస్తత్వం మాత్రం వీరికి అస్సలు ఉండదు. అంటే వీరే ఒక రాజులాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒకరి కింద వర్క్ చేయటం అంటే వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక ఏ రంగంలో అయినా కానీ నాయకులుగా ఉండటానికి ఇష్టతను చూపిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వీరికి వస్తాయి. ఏ రంగంలో అయినా సరే నాయకత్వ లక్షణాలను కనబరుస్తూ ఉంటారు. ఈ విధంగా నాయకుడిగా ఉండటానికి ఇష్టతను చూపించడం మూలంగా చాలా సందర్భాల్లో ఉద్యోగాలను పోగొట్టుకునే పరిస్థితి కూడా వీరికి వస్తూ ఉంటుంది. అంటే పై అధికారులకు లోబడి ఉండరు. అలాగే పై అధికారులు ఏదైనా పని చెప్పినప్పుడు మాత్రం పని విషయంలో వీరు క్లియర్ గానే ఉంటారు. అంటే పని చేయటంలో చాలా తెలివితేటలు, నేర్పరితనం, చాకచక్యం ఉంటాయి. కానీ ఒకవేళ ఇది తమ పని కాదు అనుకున్నప్పుడు ముక్కుసూటిగా పై అధికారులతో చెప్పేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా ఎన్నోసార్లు ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా ఈ సింహరాశి వారు ఎదుర్కొనే పరిస్థితి వస్తూ ఉంటుంది.
ఒక రకంగా చెప్పాలంటే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎవరు ఏం చెప్పినా వినరు. కుటుంబ సభ్యుల విషయంలో కూడా అదేవిధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే తమ యొక్క భాగస్వామి, సంతానం, తమ యొక్క తల్లిదండ్రులు, తోబుట్టువులు అందరూ తమ మాటే వినాలి అనే ఒక ధోరణి కూడా వీరికి ఉంటుంది. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు అందరూ వీరిని దూరం పెట్టే పరిస్థితులు కూడా వీరి జీవితంలో చాలా సందర్భాల్లో వస్తూనే ఉంటాయి. అయినప్పటికీ వీరి యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవటానికి మాత్రం అస్సలు ఇష్టతను చూపించరు. అలాగే ఈ సింహరాశి వారిలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం క్రమశిక్షణ, ఆరోగ్యం, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇవ్వటం. ఈ మూడు విషయాలకు వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వారు సుఖ జీవితానికి దూరమవుతారనే చెప్పుకోవాలి. అలాగే వీరికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తూ ఉంటుంది. తమ కోపమే తమ శత్రువు అనే సామెత ఈ సింహరాశి వారికి బాగా సరిపోతుందనే చెప్పుకోవాలి. అలాగే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వ్యక్తుల్లో వెతుకుతూ ఉంటారు. అటువంటి మనస్తత్వం ఈ సింహరాశి వారికి అధికంగా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తిలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా కానీ ఏదైనా నెగిటివ్ పాయింట్ కనిపిస్తే దాన్ని పట్టుకుని వేలాడే స్వభావం ఈ సింహరాశి వారికి ఉంటుంది. ఈ యొక్క స్వభావం కారణంగా చాలా మందిని దూరం చేసుకునే పరిస్థితులు కూడా ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో ఉంటాయి. అలాగే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారిదే రైట్ అనే భావన ఉంటుంది. కాబట్టి ఎన్నిసార్లు ఎంతమంది వీరితో ఏం బాధించినా కానీ తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఊరికే అందరితో గొడవలు పడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క లక్షణం ఏమిటి అంటే కనుక అందరూ వీరిదే రైట్ అనాలి అనే ఒక భావనను కూడా కలిగి ఉంటారు. అందరూ వీరిని పొగడాలి అని, వీరు చేస్తుందే చాలా గొప్ప అనే భావన కూడా కలిగి ఉంటారు. అలాగే న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకోవటం కూడా వీరికి అలవాటుగా ఉంటుంది. ఈ కారణం వల్ల కూడా సొంత వారు కూడా వీరికి దూరమయ్యే పరిస్థితులు వస్తూ ఉంటాయి. మానవత్వంపై, మంచితనంపై మాత్రం వీరికి అభిమానం అధికంగా ఉంటుంది. కానీ కొత్తగా పరిచయమైన వ్యక్తిని సైతం తొందరగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా జాలిపడే దృశ్యం కనిపిస్తే ఇతరులు కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతను తమ భుజాలపై వేసుకుని సహాయం చేస్తూ ఉంటారు. మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం ఈ సింహరాశి వారి యొక్క స్వభావం మాత్రం కాదు. అందరూ వీరి మాటలకి లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి యొక్క గట్టి నమ్మకం. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు కూడా ఈ సింహరాశి వారి యొక్క దృష్టిలో విలువైనవి కాదు. కానీ సింహరాశి వారు కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమను తాము పొగిడించుకోవాలి అన్న కోరిక మరియు వీరిని వీరు పొగుడుకోవటం, ఈ లక్షణాలు కనుక నిగ్రహించుకుంటే వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ సింహరాశి వ్యక్తుల యొక్క జీవితంలో వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో కూడా వీరు రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో వీరు బాగా రాణిస్తారు. మొత్తం మీద ఉద్యోగాల కన్నా వ్యాపారాలపై ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే రవి, కుజ, రాహు, గురు మహర్దశలు ఈ సింహరాశి వారికి యోగవంతంగా ఉంటాయి. అలాగే శని దశ కూడా వీరికి బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు వీరికి చేస్తూ ఉంటారు. వ్యతిరేకంగా ఆలోచించనంత కాలం ఇతరులు చేసిన మేలు వీరికి గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టడం మాత్రం చాలా కష్టమని గుర్తించాలి. మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కూడా వస్తూ ఉంటాయి. ఆత్మవిశ్వాసం కూడా అధికంగా ఉంటుంది. ఎంతటి పనైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి యొక్క సొంతం. సహజంగా అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉండటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వారు పాటించటానికి ముందుకు వస్తారు. ప్రేమంటే వీరికి ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే కూడా అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. స్నేహితులకు ప్రాణం ఇవ్వటానికైనా వెనకంజ వేయరు. వారు కష్టాల్లో ఉన్నప్పుడు అవసరమైనంత వరకు సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. అలాగే జీవిత భాగస్వామికి ఎప్పుడూ కూడా ఎదురు చెప్పకుండా మసులుకుంటారు. వీరి జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే వీరి యొక్క భాగస్వామి కూడా అదే విధంగా ఉంటుంది. అలాగే వీరు సాధు స్వభావం కలవారు కాబట్టి పక్కన వారు చెప్పిన విషయాలను అనుసరిస్తారు. పరాయి వారిని దూషించటానికి మాత్రం దూరంగా ఉంటారు. దీనివల్ల వీరికి లాభదాయకంగా ఉంటుంది. కొత్త వారిని ఎప్పుడూ కూడా సొంత వారిలాగే చూస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం ఈ సింహరాశి వారి లోపల ఉంటుంది. అయితే సింహరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేయండి. ప్రతి శనివారం రోజు చీమలకి, క్రిమి కీటకాలకు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ప్రతికూల అంశాలు అనుకూలంగా మారుతాయి. చూశారు కదండి, సింహరాశి వారి యొక్క అసలు స్వరూపం ఏంటో తెలుసుకున్నారు. వారి యొక్క మనస్తత్వం, అలాగే ఎవరికీ తెలియని వారి గురించి కొన్ని రహస్యాలు కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.